ఇంకా లైవ్లో నిఖిల్కి ఇంకా యష్మికి చాలా పెద్ద గొడవ అవుతుంది పృథ్వీ విషయంలో. ఇంకా ఏమవుతుంది అంటే యష్మి అయితే పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ అయితే పాస్ చేస్తుంది పృథ్వీ పైన. అదేంటంటే నువ్వు నమ్మించి మోసం చేస్తావు, అలానే అసలు నిన్ను నమ్మకూడదు అని కొన్ని స్టేట్మెంట్స్ అయితే పాస్ చేస్తుంది. ఇంకా అసలు ఏమైంది అంటే లైవ్లో టాస్క్ అయితే జరిగింది. ఇంకా ఆ టాస్క్ ఏందో మీకు తెలిసిందే. ఆ టాస్క్ పేరే ఆటోలో మీ ప్రయాణం. ఇంకా ఆ టాస్క్లో ఎవరైతే లాస్ట్ వరకు ఉంటారో ఆ ఆటోలో వాళ్ళే విన్నర్ అనమాట. ఇంకా అందులోనే భాగంగా ఒక్కొక్క కంటెస్టెంట్ అయితే ఎలిమినేట్ అవుతూ ఉంటారు. లాస్ట్కి అయితే పృథ్వీ ఉంటాడు. కానీ దానికంటే ముందు మాత్రం యష్మిని అయితే పృథ్వీ బయటికి పంపిస్తాడు ఆ ఆటోలో నుండి. అదెలా అంటే పృథ్వీ అయితే యష్మిని నెట్టి అంటే తోసేస్తాడు ఆటోలో నుంచి. ఇంకా ఆ తర్వాత యష్మి అయితే ఏడ్చుకుంటూ లోపలికి వస్తుంది. ఇంకా వచ్చి అసలు పృథ్వీని నమ్మకూడదే నమ్మకూడదు, పృథ్వీ నమ్మించి మోసం చేశాడు, అసలు నేను ఎంత నమ్మాను పృథ్వీని, నన్ను కూడా లాస్ట్ వరకు ఉంచుతాడు అనుకున్నా, నేను ఎన్నిసార్లు సపోర్ట్ చేయలేదు పృథ్వీని, అయినా కూడా పృథ్వీ నన్నే మోసం చేశాడు, నేను సపోర్ట్ చేసినా చూడకుండా వేరే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడు కదా, చీచీ పృథ్వీని అసలు నమ్మకూడదు అని యష్మి అయితే అంటుంది. ఇంకా అందులోనే భాగంగా పక్కనే ఉన్న నిఖిల్ ఏమంటాడు అంటే, ఊకో యష్మి, ఎందుకు అలా అంటున్నావు, అది నీ తప్పు, నువ్వు నమ్మావు కాబట్టి నువ్వు అనుభవించాల్సిందే, నిన్ను ఎవరు నమ్మమన్నారు, వాడు ఏమన్నా నమ్మమన్నాడా నిన్ను? ఇది గేమ్, ఇండివిజువల్ గేమ్. ఆల్రెడీ ఇప్పటికీ గ్రూప్ గేమ్ గ్రూప్ గేమ్ అని చాలా పోర్ట్రే అవుతుంది, ఇంకా నువ్వు దాన్ని డబుల్ చేద్దాం అనుకుంటున్నావా అంటే యష్మి అంటుంది, నేనెందుకు డబుల్ చేద్దాం అనుకుంటా, వాడు నమ్మించి మోసం చేశాడు అని నేను అంటున్నా అంటే నిఖిల్ అంటాడు, అదే అంటున్నా, వాడు నమ్మించి మోసం చేశాడు అని నువ్వు అనుకున్నావు, కానీ వాడు ఇండివిజువల్ గేమ్ ఆడుతున్నాడు అని ఆడనుకున్నాడు, అంతే తప్ప నువ్వు మళ్ళీ గ్రూప్ గేమ్ని పోర్ట్రే చేయకు, నీ వల్లనే ఇదంతా అవుతుంది. అసలు నువ్వు కనుక నీ ఆట ఆడుకుంటే, ఎవరు కనుక వాళ్ళ ఆట ఆడుకుంటే ఇంతవరకు వచ్చేది కాదు. మీ వల్ల నేను తిట్లు తినాల్సి వస్తుంది, మీ వల్ల నేను మాటలు పడాల్సి వస్తుంది. ఎవరి గేమ్ వాళ్ళు ఆడుకోండి, ఇక్కడ ఎవరు ఎవరి కోసం రాలేదు, మనం ఇండివిజువల్గా వచ్చాం. నీకు బిగ్ బాస్ ఆఫర్ వచ్చిందని నాకు తెలుసా, నాకు ఆఫర్ వచ్చిందని నీకు తెలుసా? అందుకే ఎవరి గేమ్ వాళ్ళు ఆడుకుందాం. ఇంకోసారి కనుక నువ్వు సపోర్ట్ చేయలేవు అది ఇది అంటే మంచిగా ఉండదు చెప్తున్నా. నీ గేమ్ నువ్వు ఆడు, అంతే తప్ప మేమెందుకు ఆడుతున్నావు? మిగిలినవి ఇంకా త్రీ వీక్స్ మాత్రమే, కాబట్టి ఫోకస్ చేయి, అంతే తప్ప సపోర్ట్ సపోర్ట్ అని అడగకు. ఒకవేళ సపోర్ట్ సపోర్ట్ అని అడిగావనుకో బయటికి నిన్ను జనాలు పంపించేస్తారు. ఇప్పటికే గ్రూప్ గేమ్ అని పోర్ట్రే చేసింది చాలు, ఇకపైన ఇండివిజువల్ గేమ్ ఆడి వాళ్ళకి ప్రూవ్ చేద్దాం మనం గ్రూప్ గేమ్ ఆడలేదు అంటూ నిఖిల్ అయితే యష్మితోని అంటాడు. ఇంకా మీరేమనుకుంటున్నారు? నిఖిల్ యష్మితో చెప్పిన మాటలు నిజమేనా? కమెంట్ చేసి తెలియజేయండి.